Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. మనం ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి, ఈ లొకేషన్ వచ్చేసరికి గుంటూరు విజయవాడ హైవేకి ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది ఐజీఎం రెయిన్ ట్రీ పార్క్ నియర్గా ఆపోజిట్లో ఉంటుందండి. మనకి వెర్టెక్స్ వెంచర్కి వెళ్ళే రూటు కంతేరు రోడ్డుకి ఆపోజిట్లో ఉన్న నంబూరు వెళ్ళే రూట్కి మనం జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ వెర్టెక్స్కి వెళ్ళే వెంచర్కి వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఈ తార్ రోడ్డు మనకి బిల్డింగ్ వచ్చేసరికి వెర్టెక్స్ వెంచర్ అండి. వెర్టెక్స్ వెంచర్కి మన గుంటూరు విజయవాడ హైవేకి మధ్యలో ఈ తార్ రోడ్డుకి దగ్గరగా ఈ తార్ రోడ్డుకి అప్రోచ్ రోడ్ అండి. అప్రోచ్ రోడ్డుకి మనకి రెండు వందల గజాలు ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. ఇక్కడ నియర్గా రామకృష్ణ టవర్స్ అనమాట, నాగార్జున యూనివర్సిటీకి దక్షిణం వైపుకి, అదేవిధంగా రామకృష్ణ టవర్స్కి నియర్గా మనకి వెర్టెక్స్ వెంచర్ సిఆర్డీ వెంచర్కి వెళ్ళే రోడ్లు, ఈ రూట్ నుంచి సిఆర్డీ వెంచర్కి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మనకి మెయిన్ రోడ్డు దగ్గరగా ఈ రూట్లోనే మనకి ఈ వెంచర్కి వెళ్ళే రూటు అప్రోచ్ రోడ్. ఈ రోడ్ నుంచి ఎగ్జాక్ట్లీ ఒక రెండు మూడు ఫ్లాట్లు నియర్గా దగ్గరగా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు రెండు వందల గజాల ఫ్లాటు ఓపెన్ ఫ్లాట్ సేల్కి రావడం జరిగింది మనకి రీజనబుల్ రేట్లో. అదేవిధంగా ఈ ఫ్లాట్కి సరౌండింగ్స్ వచ్చేసరికి మనకి రామకృష్ణ టవర్సు, అదేవిధంగా ఐజీఎం రెయిన్ట్రీ పార్కు, గుంటూరు విజయవాడ హైవే ఎగ్జాక్ట్లీ ఒక వన్ కిలోమీటర్ లోపల ఉంటుంది. చుట్టుపక్కల పూర్తిగా డెవలప్మెంట్స్ ఉన్న ఏరియా. ఈ ఏరియాలో మనకి ఓపెన్ ఫ్లాట్ సేల్కి రావడం జరిగింది. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్యలోని ప్రాపర్టీసు కుప్పరావూరు, కంతేరు, నంబూరు, కాజా, చినకాకాని ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొనదలిచిన అమ్మదలిచిన డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఈ ఫ్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్, రేట్లు, వివరములు, అదేవిధంగా ఎగ్జాక్ట్లీ మీరు ఫ్లాట్ చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి మీరు సైట్ విజిట్కి రండి. మరింత సమాచారం కోసం మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఎగ్జాక్ట్లీ ఫ్లాట్ వచ్చేసరికి మీరు డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేస్తే మీకు ఆ ఫ్లాట్లు, ఈ ఒక్క ఫ్లాట్ కాదండి, ఈ సరౌండింగ్స్ మనకి ఒక ఫైవ్ నుంచి సిక్స్ ఫ్లాట్స్, ఐదారు ఫ్లాట్లు రెండు వందల గజాలు, మూడు వందల గజాలు, ఐదు వందల గజాలు మన కంతేరు ఏరియాలు, కుప్పరావూరు ఏరియాలు, నంబూరు ఏరియాలు, కాజా ఏరియాలో ఓపెన్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ చుట్టుపక్కలలో మనకు సుమారుగా మీ బడ్జెట్ని బట్టి మీకు మినిమం గజం పన్నెండు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఓపెన్ ఫ్లాట్స్ సేల్కున్నాయి. ఎగ్జాక్ట్లీ ఫ్లాట్ చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీరు సైట్ విజిట్ ఎటువంటి ఖర్చు సంబంధం లేకుండా మీకు ఫ్రీగా సైట్ విజిట్ సైట్ చూపించడం చూపించబడుతుంది. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching this video.